మన టెంపుల్ సిరీస్లో ఈరోజు మనం ఎంతో ప్రసిద్ధిగాంచి ఎంతో పురాతన చరిత్ర కలిగిన ఒక గుడిలో ఉన్నాము. ఇది kanchipuramలో ఉంటుంది. kanchipuram tamilanadu లో ఉంటుంది. ఈ గుడి ఏంటి, ఈ విశేషాలు ఏంటి, ఇవన్నీ ఇప్పుడు మనం చూసేద్దాం. మనమైతే ఈరోజు ekambareswar టెంపుల్లో ఉంటాం. దీన్ని ఏకాంబరనాథ టెంపుల్ అని కూడా అంటాము. లాస్ట్ టైం మనం kanchi వీడియో చూసినాం కదా, kanchi అమ్మవారి చరిత్ర తెలుసుకున్నాము. ఆ వీడియో ఎవరైనా మిస్ అయితే ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చూసేసుకోండి. దానికి ఈ గుడికి కూడా లింక్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంక ఇక్కడ విశేషాల్లోకి వచ్చేస్తే ఒక పురాతన చరిత్రే ఉంది. ఇక్కడ మనకి పంచభూత లింగాల్లో ఒక్కటైన పృథ్వీలింగాన్ని చూడొచ్చు. అంటే మట్టితో చేసిన లింగము, దాన్ని పృథ్వీతో పోలుస్తారనమాట. సో ఆ లింగాన్ని అయితే మనం ఇక్కడ దర్శనం చేసేసుకోవచ్చు. ఒక పురాతన కథ ప్రకారము శివుడి సహధర్మచారిణి అయిన పార్వతీదేవి తాను చేసిన పాపాన్ని నివారించుకోవడానికి వేగవతి నది దగ్గరలో ఉన్న మామిడి చెట్టు కింద తమ తపస్సు చేయాలని నిర్ణయించుకుందంట. ఇంకా తపస్సు చేస్తున్నామంటే దేవుళ్ళు ఎన్నో పరీక్షలు పెడుతుంటారు ఎవరికైనా. అలాగే ఆమె భక్తిని పరీక్షించేందుకు శివుడు ఆమెపై అగ్నిని పంపిస్తే ఆ పార్వతీదేవి విష్ణుమూర్తిని ప్రార్థించిందంట. అంతే, ఆ విష్ణుమూర్తి చంద్రుణ్ణి పిలిపించి అతని కిరణాలు మామిడి చెట్టు మరియు పార్వతీదేవిని చల్లబరిచాయంట. తర్వాత శివుడు ఆమె తపస్సుకు భంగం చేయడానికి గంగా నదిని పంపించాడు. అప్పుడు పార్వతీదేవి గంగాదేవితో, మనమిద్దరం అక్కా చెల్లెలం కదా, నన్ను హాని చేయకు అని అభ్యర్థించింది. ఆ తర్వాత ఆమె శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మట్టితో శివలింగాన్ని తయారు చేసి మామిడి చెట్టు కింద పెట్టి పూజ చేసేది. అందువల్ల ఏక అంటే ఒక్క, ఆమ్ర అంటే మామిడి చెట్టు, ఒక మామిడి చెట్టు కాబట్టి అక్కడ శివయ్య ఉన్నాడు, పూజలు చేయబడుతున్నాడు కాబట్టి ఆ దేవుడికి ఏకాంబరేశ్వరుడు అనే పేరు వచ్చింది. అంటే మామిడి చెట్టుకు అధిపతి అని కూడా ఒక అర్థం వస్తుంది. అలా ఆమెకు దర్శనమిచ్చారు. ఇది ఒక కథ. ఇంకొక కథ ప్రకారం ఏమంటారంటే పార్వతీదేవి మామిడి చెట్టు కింద మట్టితో చేసిన లింగం అంటే Prurhvilingam రూపంలో శివుణ్ణి ఆరాధించింది. ఒక్కసారి వేగవతి నది పొంగి పొర్లిపోయి లింగాన్ని ముంచేయడానికి వస్తాందంటే పార్వతీదేవి గాబరా పడిపోయి kamakshi రూపంలో ఆ లింగాన్ని ఆలింగనం చేసిందంట. ఆ నీటి వేగానికి లింగం మట్టితో చేసింది కదా, కొట్టుకొని పోకుండా. ఆమె భక్తి చూసి మురిసిపోయిన శివయ్య ప్రత్యక్షమైపోయి ఆమెను పెళ్లి చేసుకున్నాడు అని కూడా కథనం ఉందన్నమాట. ఇట్లా చాలా కథలు ఉన్నాయి, పురాతన చరిత్ర. సో ఇది మనకి ఈ గుడి యొక్క ప్రధాన కథ అన్నమాట. ఇంకా ఏంటంటే అప్పట్లో అమ్మవారు పూజ చేసినారు కదా మామిడి చెట్టు కింద, ఆ మామిడి చెట్టుని మనం ఇప్పుడు కూడా ఆ గుడిలో చూడొచ్చు అనమాట. అది ఆ మామిడి చెట్టు విశేషత ఏంటంటే దాని వయసు ఇప్పటికి మూడు వేల ఐదు వందల సంవత్సరాలు. ఇంకా చెప్పుకోవాల్సిన విశేషత ఏంటంటే ఆ మామిడి చెట్టుకున్న నాలుగు రకాల కొమ్మలకి నాలుగు రకాల మామిడి పళ్ళు కాస్తాయంట. అది ఒక్కొక్క రకము ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఒకే చెట్టుకి నాలుగు రకాల టేస్ట్ ఉండే మామిడి పళ్ళు కాస్తాయి. ఇంకా ఏమని నమ్ముతారంటే సంతానం లేని వాళ్ళు ఎవరైనా